మంచిదా?
తిని చూడు, మంచిగా మంచిది. ఆడితే ఎక్కడున్నావు అని పెద్ద నీ పైసలు ఎప్పుడు బాబు
చూడండి ఫ్రెండ్స్, మనీ ముఖ్యం,
నా పైసలు నాకు ఏమంటే పెద్ద మనీ ముఖ్యం. చూడండి ఫ్రెండ్స్ అని
మొగుడు సగభాగం అంటారు.
మరి సగభాగం అన్నప్పుడు సగం ఇయ్యాలి, సగం ఉంచుకోవాలి. మొత్తం ఆదే కబ్జా చేసుకోకూడదు.
ఈ మాంసం అంటే నాకు అలవాటు. ఎట్లుంది, బాగుందా? చేపెట్టింది
బాగుంది
చికెన్
బాగుంది.
మరి మటన్ మసాలా వేసినా
నీకు ఇది ఎట్లా అనిపిస్తుంది? వేసినారు అనిపిస్తుంది, ఏమంటే అనిపిస్తుంది
మటన్ వాసన వస్తుంది కానీ
మరి?
కానీ తక్కువ ధరకి ఇచ్చిండాడు, తక్కువ ధరకి ఇచ్చిండాడు.
ఎంత నుంచి?
ఫుల్ మన జనమడ అరిగింది. ఇంకొన్ని కుక్కలు కూడా పట్టుకోతున్నారు. దొరికే కుక్కలు కూడా అందుకే కుక్కలు మాత్రం ఎక్కువ. ఆ జిహెచ్ జిహెచ్ఎంసీ వాళ్ళు
ఊరికే అంటాడు
ఆ వీధిలో అందరు కుక్కలు కలుస్తున్నాయని తిను.
చిచి అనుకుంటేనే దున్నుకుంటూనే తింటుంది.
ఈ పచ్చకాలంలో కుక్కలు ఉండవు ఇక.
మాట్లాడు వస్తుందా?
ఇక మనుషులదే వాళ్ళకు కుక్క అదే.
కుక్కలు మొన్నటిదాకా మనుషులు చంపుతున్నాయని ఇప్పుడు మనుషులే కుక్కని చంపి ఇట్లా కైమ కొట్టి అమ్మేస్తారు యాభై వంద రూపాయల కిలో. అందుకే ఇంత టేస్ట్ ఉన్నాయి ఊరు కుక్కలు కాబట్టి. ఇప్పుడు ఎంత మెత్తగా ఉడికిందో.
చెప్పాలి కదా, నాకు మాంది కదుంది.
మంచిదా?
మంచిదండి.
మంచిగా
నవ్వుతుంది.
మంచిదా? మటన్ మసాలా వేసినా,
కాదు.
కుక్కల మసాలా వేసినా, ఇది కుక్కల మసాలా కూడా వస్తుంది. చూసారా, పిచ్చి పిచ్చి చేసిన కుక్క, పిచ్చి కుక్క మాంసం తీసుకొచ్చిన ఎప్పుడు నవ్వుతుందో దానికి తెలియదు. ఈ పిచ్చి కుక్క మాంసం.
అని నవ్వుతే కుక్కలకి చేయడమా? నవ్వకూడదా?
సో ఒకరిని జోక్ చేసిర్రా, వేయకుండా నవ్వుతుందంటే అది పిచ్చి కుక్కది మాంసం అన్నట్టు.
కాదు అది
అది మనం అర్థం చేసుకోవాలి ముందు.
కాదు అది. ఏయ్,
ఒకరిని జోక్ చేసిర్రా
నువ్వు ఇచ్చిన నీకు అందుకే నవ్వు వచ్చింది.
అంటే కుక్కకున్న అవి చెవులు కూడా ఇప్పుడు వచ్చేస్తున్నాయి. మాంసం తిన్న కొద్దీ దాని బుద్ధులు వచ్చేస్తుంది.
మరి నువ్వు తిను, నీకు రావా?
నేను ఎప్పటి నుండో నాకు అలవాటే ఆ ఎండ్రకాయలు.
ఎందుకు బాగా లెవెన్ ఇచ్చాయి నీకు కాదు గొప్ప. ఏయ్,
త్వరలోనే కుక్కలు అంతమవుతున్నాయి ఫ్రెండ్స్. త్వరగా కుక్క మాంసం తెచ్చుకోండి, కుక్కర్లో వండుకోండి, సూపర్ ఉంది టేస్ట్. దీనికి నిదర్శనం మేము ఇగో ఇలా చూడు, అన్ని బొక్కలే, ఇగో అన్ని కొరికేసినాం. బొక్క బొక్కలే ఇగో బొక్కలే ఉన్నాయి.
కుక్క మాంసం కాదు ఫ్రెండ్స్, కుక్క మాంసం కాదు ఫ్రెండ్స్, మటన్ మటన్ అదే ఊరిగా.
కుక్క కుక్క మాంసాలు మటన్ మసాలా వేసినాం అంతే. అది అట్లా మనం అనుకోవాలి కదా అట్లా. ఓకేనా?
మేము మెల్లమెల్లగా అలవాటు అవుతుంది అది కూడా. Cheap, hundred rupees KG. చూడండి ఇగో ఎన్ని బొక్కలు తినేవి ఇవన్నీ.
ఏ అద్భుతం దిష్టి చేస్తున్నా నీవే.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా ఉంది మా
వీడియో యాక్షన్
సో తినగానే ఎట్లా ఎనర్జీ వచ్చింది చూసినారా? కుక్క మాంసం,
వాళ్ళు
కుక్క మాంసంలో మటన్ ఏం వేసుకుంటారు?
మసాలా.
మటన్ మసాలా వేసుకుంటే సూపర్ ఉంటది. బయట యాభై రూపాయల కేజీ, వంద రూపాయల కేజీ చీప్ దొరుకుతుంది. కుక్కలు అంతరించిపోతున్నాయి, ముందే చెప్తున్నా, జల్దీ పోయి తెచ్చుకోర్రి, ఓకేనా? చూడు ఇగో ఎట్లా తిని ఎట్లా చూడ చూసినా ఎవరైనా జోకేసిర్రా?
నువ్వు పట్టుతావు కదా కుక్క మటన్ మటన్ నువ్వు పట్టుతావు కదా, పట్టుతావా?
వేయకముందు ఎందుకు నవ్వుతుంది చూసినా? చూసిర్రా? బలం అట్లా కుక్కకున్న ఎక్కడ దూరంకి కూడా ఏదైనా శబ్దం ఉన్నా కూడా వినిపిస్తుంది. ఆ బ్రెయిన్ నెక్స్ట్ సండే తీసుకొస్తాను, తినిపిస్తాను. ఆ బ్రెయిన్ విశ్వాసం ఇప్పుడు వస్తుంది.
అప్పుడు వీడియో తీస్తావు.
ఇప్పుడు బ్రెయిన్ విశ్వాసం వస్త వచ్చింది. ఇప్పుడు ఎట్లా పట్టుకుంది చూడండి. ఇగో ఇగో అర్జున ఎట్లా కొడుతుందో కుక్కలాగా. ఇక పడుకుంటాము, ఎందుకంటే ఈరోజు సండే కదా, సండే అయిపోయింది, ఇక పడుకోవాలి, ఓకేనా? మధ్యాహ్నం అయిన తిన్నాం, పడుకోవాలి. Okay bye. కానీ కుక్కలో మటన్ మసాలా సూపర్. మటన్ మసాలా వేసుకుంటే కుక్క వాసన రాదు, మటన్ వాసన వస్తుంది. ఎప్పుడైనా గమనించండి, ఓకేనా?
చెప్తున్నాడు, ఫాలో కండి, లైక్ చేయండి, మా వీడియో నచ్చుతుంది.
ఓకే రైట్ మరి, బాయ్.
బాయ్.